నమస్తే, welcome to Rudra TV. సినీ కార్మికుల సమ్మె 5వ రోజుకు చేరుకుంది. ఇంకా సమస్య పరిష్కారం కాలేదు. నిర్మాతలు వేతనాలు పెంచేది లేదని భీష్మించుకు కూర్చున్నారు. అటు సినీ కార్మికులు వేతనాలు పెంచే వరకు సమ్మె కొనసాగుతుందని స్పష్టం చేశారు. దీంతో తెలుగు సినీ పరిశ్రమలో అన్ని సినిమా షూటింగ్లు తాత్కాలికంగా నిలిచిపోయాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి నిర్మాతలు ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ సమస్యను పరిష్కరించడానికి సినీ పెద్దలు ముందుకు రావాలని నిర్మాతలు కోరుతున్నారు. ఇప్పటికే నిర్మాతలు మెగాస్టార్ చిరంజీవిని, నందమూరి బాలకృష్ణను కలిశారు. ఈ భేటీల తర్వాత ఎప్పటి నుంచో చర్చలో ఉన్న ఇండస్ట్రీ పెద్ద అనే అంశంపై సినీ వర్గాలకు కొంత క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. నిర్మాతల భేటీలో చిరంజీవి, బాలకృష్ణల నుంచి వచ్చిన రియాక్షన్లను బట్టి ఇండస్ట్రీకి పెద్ద దిక్కు దొరికినట్లేనని కొందరు అంటున్నారు. చిరంజీవి రియాక్షన్ సాధారణంగా ఉందని, సమస్యను నిర్మాతలే పరిష్కరించుకోవాలని సూచించినట్లు సమాచారం. 3-4 రోజుల తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకపోతే అప్పుడు తాను జోక్యం చేసుకుంటానని ఆయన చెప్పినట్లు తెలుస్తోంది. తర్వాత నిర్మాతలు బాలకృష్ణతో భేటీ అయ్యారు. ప్రస్తుత పరిస్థితులను వారు వివరించారు. నిర్మాతలు బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుందని బాలకృష్ణ అన్నారు. ఈ సమస్యను తాను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అటు సినీ కార్మికులు, ఇటు నిర్మాతలు ఇరువురు బాగుండేలా చూస్తానని కూడా హామీ ఇచ్చారు. అలాగే థియేటర్ల సమస్యలు, పెద్ద సినిమాలు లేకపోవడం వంటి సమస్యలు ఉన్నాయని, వీటిని పరిష్కరించడానికి తన వంతుగా ఏడాదికి 4 సినిమాల్లో నటిస్తానని నిర్మాతలతో చెప్పారు. చిరంజీవి రియాక్షన్ పై ఇండస్ట్రీలో చాలా మంది వ్యాఖ్యలు చేశారు. ఆయన నుంచి స్పష్టమైన హామీ రాలేదని కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ బాలకృష్ణ నుంచి స్పష్టమైన హామీ వచ్చినట్లు సమాచారం. దీంతో ఎన్నాళ్లుగా సమాధానం లేని ఇండస్ట్రీ పెద్ద ఎవరు అనే అంశంపై ఇప్పుడు కొంత క్లారిటీ వచ్చినట్లు అనిపిస్తోంది. అయితే బాలకృష్ణ హామీ కేవలం హామీగానే మిగిలిపోతుందా, లేక ప్రస్తుత ఇండస్ట్రీ సమస్యను ఆయన పరిష్కరిస్తారా? ఒకవేళ బాలకృష్ణ ఈ సమస్యను పరిష్కరిస్తే ఇండస్ట్రీ పెద్దగా ఆయన స్థానం సుస్థిరం కావచ్చు. ఒకవేళ అలా కాకుండా హామీ హామీగానే మిగిలిపోతే ఇండస్ట్రీ పెద్ద అనే అంశం ఎప్పటిలాగే పెండింగ్ లోనే ఉండిపోతుంది. చూడాలి మరి ఈ సమస్యను చిరంజీవి పరిష్కరిస్తారా, బాలకృష్ణ పరిష్కరిస్తారా, లేక ఇద్దరూ కలిసి పరిష్కరిస్తారా అనేది. సినీ కార్మికులు మెగాస్టార్ చిరంజీవితో భేటీ కానున్నారు. దీనికంటే ముందు ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతలు, ఫెడరేషన్ సభ్యుల మధ్య చర్చలు జరగనున్నాయి. ఈ చర్చల తర్వాత film development corporation chairman Dil రాజుతో సినీ కార్మికులు సమావేశం కానున్నారు. దీని తర్వాత తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో భేటీ కానున్నారు. చివరగా మెగాస్టార్ చిరంజీవితో ఫెడరేషన్ సభ్యులు సమావేశమయ్యి తమ సమస్యలను వివరించనున్నారు. చివరికి చిరంజీవి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటామని ఫెడరేషన్ సభ్యులు చెబుతున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.